మమ్మీ, నా పెళ్లి చూపులకు నువ్వు నేను ఆడి
ఓయ్యా ఆడి కాదు డాడీ అనరా.
మన ముగ్గురే పోదాం.
నీ దోస్తులు ఎవరున్నా పిలుచుకో కొడుక సూరారానా.
నాకు దోస్తులు ఎందుకు లేరే, ఈ మా మనవల్ని తీసుకుపోదాం.
చదువు అయ్యా, నువ్వు దోతి కట్టుకోవాలన్నా చేతుల కట్టె పట్టుకొని ముందర బయలుదేరాల, చిన్న గాంతాదూర బయలుదేరాలి.
అద్దు అద్దు మనోడు చింతగింజలు బుక్కుతాడు. అద్దు
అబ్బో
అప్పాలు
ఇగో ఈ తమ్ముని తీసుకుపోదాం.
అయ్యా, నువ్వు పైన చేసుకోవాలని పెట్టే సుట్ట పెట్టుకోవాలి ముందర గిట్ట గిట్ట రావాలి.
లాతగా ఉన్నాడు.
గడియారం పెట్టిండు.
అందంగా తయారై పెళ్లి చూపులకు వెళ్ళిపోదామని పూలాగిరి నగరం వదిలిపెట్టి సుందరగిరి నగరం అయినా వాళ్ళు తల్లితోటి ముగ్గురు పెళ్లి చూపులకు రావటిరి. తల్లితోటి ముగ్గురు అరే వారు బయలు వెళ్ళి అరే ఊరుకొక్క అరే పారపల్లి పూలాగిరి నగరం వదిలిపెట్టి సుందరగిరి నగరం ఊరు పొలమారు వచ్చి పలనాడు సుందరగిరి రాజు లెక్కన అడుక్కుంటూ అడుక్కుంటా సుందరగిరి రాజు మేడల్లో కత్తిరి తల్లితోటి ముగ్గురు బామ్మో.
అది ఏడు మేడల ముందుకు ఏనాడు చేరుకున్న రోగ బిడ్డల కన్న తండ్రి కనుకనేమి అబ్బబ్బా సుందరగిరి మహారాజు ఏనాడు కళ్ళ చూసనే అవ్వ వచ్చిన వానను ఎదుర్కొన్నాడు వేడుకున్నాడు. మరి ఏనాడు కనుకనేమి కాళ్ళకు నీళ్ళు ఇచ్చిండు, కూసుండ కుర్చీలు వేసిండు, ఆ కూసుండ పెట్టనే రామా. మరి మాల మీదికి ఎక్కిండు, తన భార్య సుందరిదేవిని పిలుచుకున్నాడు. బామా సుందరిదేవి మన బిడ్డ అరుణవ్వను తయారు చేసి ఇక మాల కిందికి కనుకనేమి అగో చాపల్యం ఇచ్చి తీసుకొని రమ్మని ఏనాడు చెప్పాను.
బిడ్డ అరుణవా అనా బిడ్డ అరుణవతిని పిలిచి, బిడ్డ అరుణవ నాన్న తయారుగా అమ్మంటారు. నా ఇద్దరు బిడ్డలు అరుణవతి కర్ణవతి మేడల్లో ఇద్దరు అక్క ఇళ్ళను అయ్యో మా నాన్న తయారుగా అమ్మన్నాడని
ఇతరక ఎలాను కాదేనవా.
చాలా చాలా అడిగండి, చాలా అడగండి, చాలా అడగండి,
కావాలే
అల్లారదాకా ఓలంటే తీరే
ఏయ్.
చాలా చాలా అడిగండి, మరి అక్క ఎట్లా తయారైతుందో చెల్లె అట్నే తయారైతుంది. అక్క ఏ చీర కడుతుందో చెల్లె అదే చీర కడుతుంది. ఒక్క తీరుగా ఇద్దరు పిల్లలు తయారైన వాళ్ళు. అరే కానాన బేటికి రానా వచ్చేనా అయ్యో తీర వచ్చేనా
చలో
రమ్మన్న కారణం ఏందన్నా ఇద్దరు బిడ్డలు అవ్వ మాలు ముందు కచ్చిందే అమ్మ.
అయ్యా ఆ బిడ్డ అరుణావతి ఆ బిడ్డ కరుణావతి కనుకనేమి అందంగా తయారయ్యి పచ్చనాకుల పందిట్ల ఏనాడు నిలుసోని ఉన్నారో ఈ బిడ్డల కన్నా తండ్రి కళ్ళ చూసిండు. అయ్యా ఓ బాలవీరుడా, ఓ క్షత్రియ రాజా, నా బిడ్డ నీకు ఇష్టమే నా చూడు అన్నాడు బిడ్డల కన్నా తండ్రి.
మరి ఇద్దరిని చూసిండు క్షత్రియ మహారాజు ఏమనుకున్నాడు? చిన్నపిల్ల కర్ణావతి పెద్దది అనుకున్నాడు, పెద్ద పిల్ల అరుణావతి చిన్నది అనుకున్నాడు. ఇద్దరు ఇట్లా చిన్న ఎవరు పెద్ద ఎవరు కూడా చిన్న మాయ పెద్దదనుకోని ఇష్టమో అన్నాడు.
ఆ పిల్లగాడు ఇష్టమే నాకు అన్నప్పుడు, అమ్మాయి నాకు ఇష్టమే అని అన్నప్పుడు ఈ కన్న తండ్రి అన్న అయ్యా మరి చంద్రదీపాలు ఇద్దరు నా బిడ్డలు నీ కళ్ళ ముందు కనిపిస్తున్నారు, ఇలా ఏ బిడ్డను చూసి ఇష్టం అంటానని తండ్రి అడిగినోడు కాలే. నేను మొదలు చేసేది పెద్ద బిడ్డ పెళ్ళే కదా, నా పెద్ద బిడ్డనే ఇష్టమని వచ్చా పిల్లగాడని తండ్రి అనుకున్నాడు. ఆ పిల్లగాడు ఏమనుకున్నాడు, చిన్నమ్మాయే అందంగా ఉన్నది, చిన్నదే పెద్దది కావచ్చు. మరి పిల్లగాడు ఏమనుకున్నాడు, చిన్నమ్మాయి అందంగా ఉన్నది, చిన్నదే పెద్దదనుకోని పిల్లగాడు ఇష్టమని పిల్లగాడు అన్నాడు. ఇంట్లో ఏ బిడ్డను నచ్చుతానని తండ్రి అడిగినోడు కాలేదు. వాగో ఎవరి మనసులో ఉన్న మాట వాళ్ళ మనసులో ఏమున్నది అది బయటికి రాలేదే అవ్వా. ఆనాడు ఆ కన్న తండ్రి ఏమనుకున్నాడు, నేను మొదలు చేసేది పెద్ద బిడ్డ పెళ్ళే కదా, నా పెద్ద బిడ్డను చూసే పిల్లగాడు ఇష్టం అనవచ్చు అనుకున్నాడు. అబ్బబ్బా మరి నా బిడ్డను నాలుడు నచ్చినంత లోపల సరిపోలేదు, మరి పిల్లలకు వరుగులు కలిసిన కలవలేదా అన్నాడు. ఇరుగురి మంత్రిల కనుకనే ఎక్రాపురి పట్నం తోలి ఐదుగురి బ్రాహ్మణుల పిలిపించిన ఆయన నాలుడు పేరు క్షత్రియ రాజు, నా బిడ్డ పేరు వర్ణాదేవి, ఈ పిల్లలకు వరుగులు కలిసినా చూడు అని ఏనాడు అన్నాడు. ఆగో వచ్చిన బ్రాహ్మణులు పాలనేతుల్ల పంచాంగాల కట్టలు కడిగి బండిగిరి ఎలుపు పంచాంగం నిప్పి సిక్కు నేలు కమ్మలు సిక్కుపడ చూసి పెద్ద నేలు కమ్మలు పేరు పడ చూసి ఆ పిల్లల పేరు మీద జన్మనామాలు ఏనాడు రాజగదరా. ఆగో పిల్లగాన్ని గోగు వరకు పిల్లది మేక వరకు మేకల్ల గోగులు తిరగవచ్చు, గోగుల్ల మేకలు తిరగవచ్చు, ఇల్లేమి దోషము లేదన్నాడు. అగో పిల్లది కనుకనేమి బంగారు పాదం, పిల్లగాంది రాగి పాదం, అగో తులం బంగారంలో ఈ సొమ్ము రాగి కలవంది సొమ్ము అతుకు పడదు అన్నారు.
దేవతలకు రాక్షసులకే వైరము అని అన్నారు. పిల్లది రాక్షస జ్ఞానం, పిల్లగాని దేవజ్ఞానం, మా సక్కదనమైన వరములు కలిసినప్పుడు అన్నారు రాజులు కనుకనేమి అయ్యా మరి ఈ పిల్లలకు లగ్గం కోటి ఏనాడు నల్లప్పుడు శుక్రవారం నాడు సూర్యపల్లి కొడుకు, శనివారం నాడు సారువేలల్లో, ఆదివారం నాడు గంగస్థానం అమ్మటల్ల బతుకు పోగు గంధర్వ లగ్గం నాగయ్య బ్రాహ్మణ అయ్యో లగ్గం కోటు పెట్టి పసుపు కుంకుమలు అందించి రాజుల చేతిలో ఎప్పుడు పెట్టిందో రోజులు రోజులు ఇట్లా గడవంగా కనుకనేమి అబ్బబ్బా ముహూర్తం దగ్గరికి వచ్చింది. ముహూర్త ప్రకారం నా బిడ్డ పెళ్లి చేసి నేను తల మీద బరువు తెచ్చుకొని బిడ్డను లాగా తోలుతామన్నాడు. ఆగో చేతి కింద ఉన్న పది మంది పని వాళ్ళ పిలుచుకొని కనుకనేమి మోతుకులు కొట్టి మొరపాకల నుంచి పంతలు కొట్టి పందిర్లు చేసి టాకులు దండగట్టి తమ్మల పాకలు దండగట్టి యాభై ఆరు రాజ్యాల రాజులకు నెమిలికల కృషిలు ప్రవేశించిండు. ఆగో గంధాల లోగిళ్ళు కత్తులు కడిగి సున్నాల లోగిళ్ళు శుద్ధి పట్టి కస్తూరి ఎలుకలకి కప్పురం తోని ముగ్గులు ప్రవేశించి ఎండి ఎలుగులు బంగారు రంగులేసిండు. ఆగో పదిహేడు మెడల ముందు పన్నెండు గుంతల పాల పందిరేసి పాల పందిరికి పైగమ్మ దోరణాలు కట్టి దోరణాల కింద బట్టలతో డెకరేషన్ నుంచి డెకరేషన్ కింద పచ్చి ముత్యాలు పెట్టి బిడ్డ అరుణవ్వ పెళ్లికి పెళ్లి మండపాలు కట్టిండు. మరి కూర కొమ్ముల మోత పువ్వుల నెల్ల రాతి కొమ్ముల మోత రాజ్యములు తెరడెల్ల కనుకనేమి అబ్బబ్బా గుర్రం మీద రడవేరి గుబెల్ల మోగ ఏనుగ మీద రడవేరి విషమోగంగా కంచు కాలు ఉంచి రడవేరి మోగంగా బిడ్డ పెళ్లి చేస్తారని పెళ్లి కానుక ఇట్లా తయారు చెయ్యంగా. మరి అంతల ఇంతల ముహూర్తం ఏనాడు దగ్గరికి జరవచ్చిందో పచ్చనాకుల పందిరి కింద కనుకనేమి నాయుడు బ్రాహ్మణుడగా మంగలి మాసన్న జరవచ్చి మైల పోలు తెలిసి కనుకనేమి మైల పోలల్ల పిల్లల కూర్చుండబెట్టి కాలు గోరు గంటి రెప్ప మైల కళ్యాణం చేస్తుండు. అగో మైల కళ్యాణం ఆడిన పిల్లలు కనుకనేమి మైల తానం ఆడి మేడల్ల పెళ్లి పిల్లలు తయారు కానీ రజకుడనగా మడియలు ఎరవచ్చి కనుకనేమి పచ్చరాకుల పందిరి కింద కనుకనేమి మూల మూల పోలు ముత్యాల పోలు బాల పోలు బంగారు పోలు ఏనాడు పోతుండు. పెళ్లి పిల్లలు తయారై కనుకనేమి పోలు మీదకి ఎట్లా వద్దళ్ళు దేవుడా.
ఆనాడు చూడు సాదుకున్న తల్లి భద్రామదేవి కనుక అమ్మ అయ్యో ఆ కొడుకును మాత్రం అమ్మ పెళ్లి కొడుకును చేసిందమ్మ. పిల్లగాన్ని మాత్రం అనగానేమి పెళ్లి కొడుకును చేసుకొని అయ్యో అటువంటి చూడమ్మా మరి కలివితోడి కళ్యాణం తోడు శుభలగ్గం కావాలన్నా అటువంటి లగ్గం టైంకు లగ్గం కావాలని కొడుకును పెళ్లి కొడుకును మరి ఆ పిల్లవాడు క్షత్రియ రాజునైనా అయ్యో
కడతానున్నారు.
పొలగాని పెళ్లి కల వచ్చింది పొలగానికి.
ఇక ఆగుడు ఎక్కడిదవ్వ, అటు పెద్దమ్మ పెళ్లి, ఇటు నీ కొడుకు పెళ్లి.
ఇక అయ్యో
రాజు
గొర్రెలు గీకే గొర్రె
గొర్రా పెట్టేనా
కాళ్ళు పారాలు పెడితే పాట మీది కనుక్కోకిస్తాను.
ఇట్లా ఇట్లా అనుకో,
అవో పెళ్లి చేసుకుందాం అని లేదో చూడు ఎట్లా ఆడుతాడు. గిట్టనే మొల పొలగాని రా పిల్లగా పెళ్లి కొడుకుని చేస్తానంటే మందిరకెళ్ళి వచ్చిండు.
జమ్మికుంటా కాడ
కాళ్ళ పారాలు పెడతా నీ కూర్చుని కాళ్ళ పారాలు పెడతా అంటే పొలగాని మందిని చూస్తే అనుకున్నాడు ఉత్సవోసుకుంటాను. ఇక ఇక కాళ్ళ పారాలు
పెడతా ఉన్నారు, పెడతా ఉన్నారు. ఆకు దుబాయ్ బాసింగం బిడ్డ నీకు ఈడ ఇయ్యాల నీకు అజ్ఞంగానే రేపు పెద్దమ్మ కాడ బాసింగం
ఇక పెళ్లి కొడుకుని
చెప్తా ఉన్నారు.
లగ్గం టైంకు లగ్గం కావాలి బిడ్డ. ఇక పోదాం పాని కొడుకుని తీసుకొని
ఏమనుకోరు
నీకేమన్నా కనబడపోతే గిట్ల వచ్చింది చూడాలి.
నాకంటే లేవట్టు ఎట్లా చూస్తావు చూడు గట్ల వీళ్ళందరినీ పెళ్ళికి రమ్మని చెప్పు.
మీరందరూ పెళ్ళికి రావాలి.
నీ సలాక
బిడ్డ ఇక లగ్గం టైంకు లగ్గం కావాలి. ఇక పోదాం పాని కొడుకుని పెళ్లి కొడుకుని చేసుకో. ఇక అయ్యో దేవమ్మ రాజు
ఓ కొడుకో బర్రెలు దుడ్డవు లెక్క పెట్టినట్టు
నాయనా లగ్గం అంటే సంబరమే. నీ కొరకు రామసక్కడి పొల్లిరా.
నాకమరక ఆయన సుతం సలాకున్నట్టే ఉన్నాడు.
ఇక రారా నాయనా కొడుకును పెళ్లి కొడుకును ఆ పెళ్లి కొడుకును ఎదుకున్నది. రాజు పిల్లవాడిని ఎదుర్కొన్నారు. మరి వేడుకున్నారు ఏడేడు మేడలు పెళ్లి కొడుకును పెళ్లి కొడుకును ఎదుర్కొని పోలు వీధికి రావాలన్నప్పుడు ఆ పోలు వీధికి పిల్లలు కాదు పోలు వీధికి వస్తారమ్మా. అలో నేరడల్లా అలో నేరడల్లా అల్లలో నేరాడు వల్ల మరి అలో నేరడల్లా.
వేలు పట్టుకో. మల్ల మైగాడెవడు అవిరా ఉండంగా
అలో నేరడల్లా అలో నేరడల్లా వాళ్ళు పోలు కూతురు తిరుగుతారే అలో నేరడల్లా. ఏయ్ అలో నేరడల్లా అలో నేరడల్లా వాళ్ళు పోలు మీద
ఆగు, ఆగు, ఆగు.
అలో నేరడల్లా అలో నేరడల్లా అంతరింకా అలో నేరడల్లా.
ఓ బామ్మార్ది,
నేను అట్ట పందిగక్క బ్రాహ్మణ్య వర్ర లమ్మిడి కొడుక బ్రాహ్మణయ్య వచ్చాను అని దగ్గర ఉండ కొడుక.
ఏమన్నా అంటే బామ్మార్దులు పడ దంచు.
నేను అట్ట బొచ్చుకు కూర్చోవయ్యా. అరే నీకు ఎక్కడ పని చేయదే? వాళ్ళు పోతారని నీ ఎన్నిసార్లు చెప్పాలి నీకు? వీళ్ళందరూ కాదా చూసుకోండి, వాళ్ళే వాళ్ళకి ఎడికేనే పోయేది.
మామూలు ఆయన వచ్చారు నువ్వు ఆయన పెడతారు
నువ్వు చెప్పు, ఓ నడిచేదాన్ని జడగొట్టబడితే అక్కడికి వచ్చేది కాదా నువ్వు చేసే పని.
నువ్వే మన మామూలు ఆయన వరకు
దశరథ నందన సౌరీ, దశరథ నందన సౌరీ, దశముగాదుల వీరి గోపిత నెత్తురు అంట, గోకకపోతే బాగుందంట, లేపి లేపి గోకుదరా ఇయ్యాల లోకమంతా నవ్వుతురే. భాగీరథి పేట పిల్లది, సుబ్బయ్య పల్లె పిలగాంది, మాట ముచ్చట మందవరిన కలిసిందట.
ఆ దంచు
కాళేశ్వరం గుల్లల్ల లగ్గం అన్నారు. పరకాల కుంకుమ గుడి కాడ బద్దీశన్లు ఆ లగ్గానికి ఇప్పుడు నేనందాలి. ఎప్పుడు వస్తుందా కాళేశ్వరం బస్సు? సూరారం పేద మనుషులు.
ఓ అయ్యగారు, అది రెండున్నర కత్తది బిడ్డ.
ఓయ్ రెండున్నరకచ్చే మాట పోద్దిరా అయ్యా, అది మా పట్ల లగ్గం పన్నెండు గంటల వరకే లగ్గం నాగెళ్ళి అయిపోవాలి. ఒంటి గంటకు ఒక్కటి చెయ్యాలి. బుచ్చికి పాల గిలాస్ ఇచ్చి బుచ్చిగారి రూములో తోలాలి.
ఓరి శోభనం ఇవ్వాలనేనా?
శోభనం కూడా ఇయ్యాలని వచ్చింది. ఇయ్యాల తప్పితే మన పిల్లాడు ఆ అభివర్ధన్ పేరు మీద ఆరు నెలల దాకా మంచిగా లేదు.
ఇక అయితే కానీ
ఆరు నెలల దాకా ఈ కోళ్ళాగా ఆగుతలేదు. చచ్చిపోయారు తుఫానకు ఒట్లన్నీ మెత్తపడుతుంటే కుమ్మి మిడిచి పెడతాను.
అంతే
ఇవాళ నేను ఒక్కటి చేస్తే రేపు ఇంకోని పెళ్లికి పోతా.
చాలా.
ఓ సత్యనారాయణ గారు,
ఎవర్రా ముండ కొడుకాయో పానం నూనె పట్టుకొని సాగు కొడతావు నువ్వు.
అది కాదయ్యా సత్యనారాయణ గారు అంటున్నా.
సరే అనిబిడ్డ, దాని ఉన్నది కానీ ఏ పైసలా లుచ్చముండ కొడుక, చిత్తావు లమ్మి కొడుక, ఈడి ఎట్లా నేను పోలీసు కట్టిన దెబ్బ కొడతావు లమ్మి కొడుక.
ఆ లగ్గం చేస్తే నీకు ఏమిస్తామన్నారు?
నేను కొట్టుకున్నప్పుడు నువ్వు కొట్టు లమ్మి కొడుక.
నీ అవ నీ అవ నువ్వే బా నీ అవ నీ అవ నువ్వే బాగానే రా నీ అవ కోడేసలు బాగున్నాయి.
నువ్వు రావణ తాగితే కాల్చినావు లమ్మి కొడుక. ఆగు జాగం దగ్గర ముండ కొడుక ఆగు. జాగ్రత్త బిడ్డ. ఓం లంబాయ నమః, ఓం మల్లన్నాయ నమః, ఓ గణపతి బప్పాయ నమః. బాజా బంజాయి బిడ్డ.
ఓ ఏంది అయ్యగారు అత్తను దుబ్బలేపు
అరే రే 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 పిత్తి నవ్వద్దు బిడ్డ, అక్కర్రాని చెప్తావు తొమ్మిది సూత్రాలు.
చూస్తాను
ఎండకెళ్ళిపోయే గాలి కళ్ళకెళ్ళి పోవాలి, ఏ గాలి ఆగినా మనిషికి అపవాదం. ఆంబులెన్స్కు ఫోన్ చేయాలి, ఏమికి కేసుకుపోయి ఏడవాలి. ఏనాడు పిత్త కుర్రి నవ్వ కుర్రి అవస్థల పాలు ఆ కుర్రి బ్రాహ్మణుల బదనాముల పాలు చేయకుర్రి.
చేయకండి.
ఓం నమో నారాయణ. ఊ నాయను నీ బాచండ్రు అయ్యా, ఏంది మేక మరకోలే పొల్లను పెట్టుకున్నావు, పొదల గుడ్డి దృష్టిలో నన్ను చూస్తాను ఏంది అయ్యా అర్జుడు. ఓం నమో నారాయణ మహావీరపతికి నాయక్.
నీ అవ తిడతావా స్థాపిస్తున్నావా?
అట్లా కాదు బిడ్డ, మా బ్రాహ్మణులది తిట్టితే మంత్రం అంటారు, మంత్రమే తిట్టనంటారు. మేమన్నదే వేదము, మేము పెట్టింది ముహూర్తము. కట్టన్నప్పుడే తాళి కట్టాలి, పిత్త వచ్చినప్పుడే సప్పుడు కొట్టు అంటాము.
దంచు.
అయ్యో ఏం తంతురు, ఏ పొలగాని పరిచయం చేస్తాను
దూరం దూరం కాదు, దగ్గరికి ఆగ నువ్వు లాత కాదు.
అయ్యా. ఓ నాయన, మీది ఏ ఊరు? అరే అర్జుడవా గిజేం పాడైందని చూస్తాను. మీది ఏ ఊరయ్యా?
సుబ్బయ్యపల్లె.
సుబ్బయ్య పల్లె. మీ ఇంటి పేరేంది?
చింతల.
చింతాల అభివర్ధన.
అభివర్ధన్.
అభివర్ధన్. మీ నాయన పేరేంది?
రాజ్కుమార్.
మీ అమ్మ పేరేంది?
రాధిక.
ఉన్నదా రాధికా మీడ? వా రాధికావా? ఇక నీకు ముఖం కడుక్కొని చూద్దాం తీరది కుమారన్నకు నీకు రేపటి సంధిగా మంచాల మీదకే కంచాలు అందుతాయి. ఇక బావుడే బావుడు బావుడే బావుడు. ఇక ఎందుకనంటే ఈ అభివర్ధన్ నిన్ను పెళ్లి చేసుకొని పోతాండు కదా.
ఎందుకు అయ్యగారు? అవును కదా.
ఇక నువ్వు శాతన బిడ్డ ఇరువరంగా లేచి ఆ పని ఈ పని తీర్పుకొని ఇక్కడ తండ్రిగా తలల్లో వేస్తే ఇక రాజకుమారన్న ఓ దిక్కు, రాధిక ఓ దిక్కు, బావుడే బావుడు బావుడే బావుడు.
అయ్యా నేనేం పని చెయ్యను కదా.
ఏ తిని పంట రా పని చేయకపోతే
వద్దు.
పొలగాంజం గీన నవ్వుడు చూడే పంట రా అని చెట్టు నవ్వుతాడ. దేవతా కళ్యాణం దేవతా కళ్యాణం ఎల్లమ్మ మధురాలు పెళ్ళిళ్ళనాడు దేవతా కళ్యాణం. అయ్యా దేవతా కళ్యాణం దేవతా కళ్యాణం ఓ మల్లయ్య ఎర్రమ్మ పెళ్ళిళ్ళనాడు దేవతా కళ్యాణం. దేవతా కళ్యాణం దేవతా కళ్యాణం ఓ బిరే కవరాది పెళ్ళిళ్ళనాడు దేవతా కళ్యాణం. కళ్యాణం మల్ల కళ్యాణం భవనం మల్ల సమారం పుట్టనాభూపతి కళ్యాణం పురధరమకే సమారం. ఆరు కోట్ల ఎలా కళ్యాణం అంగలింగాలకే సమానం. కళ్యాణం
ఏయ్
ఓ శివరాజేంద్ర కళ్యాణం కళ్యాణం వల్ల కళ్యాణం ఆరుగోత ఎలుగు మంగళింగాలకు ఆశానవంతులకు దేవాన దేవతలకు దేవ కళ్యాణికి నవంపతి భార్యల
కోటి.
కలిమితోటి కళ్యాణమమ్మ
నవమ్మ.
ఏనాడు ఆ బిడ్డకు కరిమితోటి కళ్యాణం సుమతోటి శుభలగ్గం ఎప్పుడైతే తీరిందో తన అల్లుడు క్షత్రియరాజు అన్నాడు, మామయ్య ఎన్నడుకున్నా పెళ్ళైన బిడ్డ అత్తగారింటికి పోక తప్పది, అవని బిడ్డను తయారు చేసి కదా దూరం నా ఇంటికి నేను పోతాను అన్నప్పుడు నా తల్లి తండ్రి రాజు బిడ్డ ముఖం చూసిండు నావా. ఓ బిడ్డ అరుణవా అత్తగారింటికి పోతావా బిడ్డ? ఓ బిడ్డ బిడ్డ ఇన్ని రోజులు వచ్చి నా ఇంట్లో తిరిగితే నా ఇల్లు కలకలలాడింది. బిడ్డ ఇవాళ ఎవరింటికి వాళ్ళ ఇల్లాడు నా ఇంట్లో దీపం పెట్ట దిక్కులేకపాయే, నా ఇంటికి వచ్చేటోళ్ళు ఎవరున్నారే బిడ్డ? నేను బిడ్డల కన్నా తల్లి తండ్రి అయితే ఓ పెద్ద బిడ్డ అరుణమని పిలిచిండు. రారాయి రేవుల్లో తీసుకొచ్చి తడి పెడి తడి పెడి తానం పోయింది తిల్లమ్మ. బిడ్డకు పెట్టడు సొమ్ములు పెట్టిల్లు బనారసి పట్టు చీర కట్టించి పుత్తడి బొమ్మలు తయారు చేసిండు నామా. బిడ్డ ఇల్లెల్లంగా కడప కడిగి బొట్టు పెట్టు అన్నారా. అయ్యో. ఓ.